Audio Jungle.
నాయకత్వం, ప్రణవ్ అన్న గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, భట్టి విక్రమ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఎనిమిదవ వార్డు మారుతి నగర్లో కాంగ్రెస్ తరఫున ప్రణబాబు ఆధ్వర్యంలో తూర్పాటి లింగయ్యను నేను పోటీ చేయడానికి నాకు టికెట్ వచ్చింది. నేను ఎనిమిదవ వార్డు కాలనీ మారుతి నగర్లో ఉన్న సమస్యలు, డ్రైనేజీలు, రోడ్లు, ఒక మనకు అక్కడ సంబంధించి వాళ్ళకి రేషన్ బియ్యం రావడానికి జమ్మికుంట సిటీకి రావడానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి రేషన్ డీలర్ అక్కడికి ఇవ్వడం ఇప్పించడం అనేది అది చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. అక్కడ కరెంటు సమస్య కూడా ఉంది, కరెంటు సమస్య కూడా తీరుస్తాను. తర్వాత వారికి భూలక్ష్మి, పోషమ్మ గుళ్ళు కానీ ఊరు అంటే అక్కడ ఏమీ లేదు, వాళ్ళు దేవుని మొక్కడానికి కూడా అది కూడా చేస్తానని ఒప్పుకున్నాను. వారి సమస్యలు ఇంకా ఏదైనా కానీ చేయడానికి నేను నన్ను గెలిపిస్తే ఈ పనులన్నీ చేసి చూపిస్తాను. సీసీ రోడ్లు, మోరీలు అన్నీ చేస్తావు పక్కా అని వాళ్ళకు మాట ఇవ్వడం జరిగింది. వారు మా కాంగ్రెస్ పార్టీ తరఫున మాకు పనులు ఎమర్జెన్సీలో మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా మా పార్టీ కాంగ్రెస్ ప్రణవన్న ఆధ్వర్యంలో ఇంకా వాళ్ళు మూడు సంవత్సరాల పైన ఉంది కాబట్టి మా పనులు ఈలోగా మేము గెలిచిన ఒక సంవత్సరం లోపల ఈ పనులన్నీ పూర్తి చేస్తానని చెప్పి మాటిస్తున్నాను. జై కాంగ్రెస్.